Hello నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నీళ్లలో ఉందా? అమరావతి మునిగిపోయిందా? ఇటీవల సోషల్ మీడియాలో చాలా వీడియోస్ చూస్తున్నాం. అమరావతిలోని ఐకానిక్ టవర్స్ ప్రదేశం అంతా పూర్తిగా నీటితో నిండిపోయింది అని, ఆరేడు అడుగులకు పైగా నీళ్లు అక్కడ ఉన్నాయనే విజువల్స్ని చాలా చూస్తూ ఉన్నాం. ఐకానిక్ టవర్స్ మునిగిపోలేదు, ఆ ప్రాంతంలో ఉన్న నీళ్లు పునాదులు తీయడం కారణంగా వచ్చిన నీళ్లే తప్ప వరద జలాలు కాదు, అది మునిగిపోయింది కాదు అంటూ ప్రభుత్వం వైపు నుంచి ప్రకటనలు చూస్తున్నాం. మరోవైపు అమరావతి ప్రాంతం మునగకుండా ఉండటం కోసం అమరావతి మునిగితే పెట్టుబడులు రావనో లేకపోతే అది నీళ్లతో నిండిన రాజధానిగా ఉంటుంది అని విమర్శలు వస్తాయనో భయంతో ప్రభుత్వం పొన్నూరు ప్రాంతంలోని డెబ్బై వేల ఎకరాల పంట భూముల్ని ముంచేస్తోంది, పొన్నూరు ప్రాంతాన్ని ముంచేస్తోంది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తోంది. సో సోషల్ మీడియాలో విస్తృతంగా వీడియోలు చూస్తున్నాం. అమరావతి ప్రాంతానికి సంబంధించి, అమరావతిలో నీళ్ళు వచ్చాయనే అంశానికి సంబంధించి రకరకాల మీమ్స్, ట్రోల్స్ చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో మాట్లాడిన సందర్భంగా చంద్రబాబు చెప్పిన మాట, అమరావతి మునిగిందంటూ ఎవరైనా ప్రచారం చేస్తే వాళ్ళపైన కేసులు పెడతాం, అమరావతి మునిగిందంటూ ప్రచారం చేస్తున్న వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, అమరావతి మునగలేదు, మునిగిందంటూ దుష్ప్రచారం చేస్తున్నారు అంటూ ఆయన ఒక కమెంట్ చేశారు. నిజానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంటు, అమరావతి మునగకపోతే, అమరావతిలో నీళ్లే లేకపోతే అక్కడ నీళ్లున్నాయని, ఆ ప్రాంతం మునిగిందని ప్రచారం చేస్తున్న వాళ్ళని కేవలం శిక్షిస్తాం, కేసులు పెడతామని వార్నింగ్లు ఇవ్వడం కాదు, వాళ్ళని శిక్షించాల్సిందే. ఒక రాష్ట్రానికి సంబంధించిన రాజధాని పైన దుష్ప్రచారం చేస్తున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళపైన కేసులు పెట్టాల్సిందే. అవసరమైతే పీడీ కేసులు పెట్టైనా లోపల పెట్టండి, తప్పేం లేదు. కానీ రాష్ట్ర ప్రజలకు తెలియాల్సింది, రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు మునిగిందా లేదా? మునిగిందని వైసీపీ చెప్తోంది. చాలా సోషల్ మీడియా వీడియోస్ చూస్తున్నాం, చాలామంది అక్కడికి వెళ్ళి ఇదే ఐకానిక్ టవర్స్ మునిగిపోయినాయి అని చూపిస్తున్నారు. ప్రభుత్వం మునగలేదు అని చెప్తోంది. ఏది నిజం? దేన్ని నమ్మాలి? ప్రభుత్వం మునగలేదు అంటే దాన్ని నమ్మాలా? ఎవరో మునిగింది, ఇదిగో ఇదే నేను ఇక్కడికి వెళ్ళాను, ఫిజికల్గా చూస్తున్నాను, ఇదే ప్రాంతం మునిగిపోయింది అని ఎవరో పెడుతున్న వీడియోస్ నమ్మాలా? దేన్ని నమ్మాలి? ఇక్కడ ప్రభుత్వానికి ఒక సలహా చెప్పదలుచుకున్నా, ప్రభుత్వానికి ఒక సూచన చేయదలుచుకున్నా ఏంటంటే, అమరావతి రాజధానిగా ఉండాలి, మూడు రాజధానులు అవసరం లేదు, అమరావతి ఒక్కటే ఆంధ్రప్రదేశ్ ప్రజల రాజధానిగా ఉండాలి. అమరావతి ప్రాంతంలో రైతుల నుంచి భూములు తీసుకున్నారు, భూములు తీసుకున్న తర్వాత ఇప్పుడు రైతుల్ని మోసం చేస్తే ఎలా? ఆ ప్రాంతంలో రాజధాని మేము కట్టమని ప్రభుత్వం చెప్తే ఎలా అంటూ గడిచిన ఐదేళ్ళు పోరాటం జరిగితే అటువంటి పోరాటానికి మాలాంటి వాళ్ళంతా మద్దతు ఇచ్చాం. అమరావతి ఒక్కటిగానే ఉండాలని కోరాం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మినహా అన్ని రాజకీయ పార్టీలు అమరావతి ఒక్కటిగా ఉండాలి, అమరావతి అక్కడే ఉండాలంటూ కోరాయి. అమరావతి రైతుల ఆందోళనలో పార్టిసిపేట్ చేశాయి. కానీ ఈరోజు అమరావతిలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ సారీ అమరావతిలో జరుగుతున్న అమరావతి నిర్మాణానికి సంబంధించిన కార్యక్రమాలు, అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించిన అంశంలో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, అమరావతి ఒక్కటే ఉండాలి, అమరావతి రాజధానిగా ఉండాలని కోరిన రాజకీయ పార్టీలన్నింటికీ అభ్యంతరాలు కలిగేలా చేస్తున్నాయి.
అమరావతి ఉండాలని పోరాటం చేసిన సిపిఐకి ఈరోజు ప్రభుత్వం అమరావతి ప్రాంతంలో చేపడుతున్న కార్యక్రమాల పట్ల, అమరావతి గురించి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల పట్ల అభ్యంతరాలు ఉన్నాయి. సిపిఎంకి అమరావతి విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల పట్ల, చర్యల పట్ల అభ్యంతరాలు ఉన్నాయి. ఈ రెండు పార్టీలకు ఈ రెండు పార్టీలు కూడా గతంలో అమరావతి ఒక్కటిగానే ఉండాలని కోరాయి. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యనేత తులసిరెడ్డి లాంటి వాళ్ళు అమరావతి ప్రాంతంలో భూలోక స్వర్గాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చంద్రబాబు చేస్తున్నాడు, ఇది రాష్ట్రానికి మంచిది కాదు అంటూ ఓపెన్గా మాట్లాడుతున్నారు. గడిచిన ఐదేళ్లు అమరావతి ఉద్యమానికి మద్దతించిన రాజకీయ పార్టీల్లో ఇవి కూడా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ జనసేన వర్షన్ అంటే ఇప్పటికైతే బయట పెట్టట, వాళ్ళు ఉద్యమానికి మద్దతు ఇచ్చారు, ఇప్పుడు చేస్తుందంతా తెలుగుదేశం పార్టీ పేరుతో నడుస్తున్నట్టుంది. వన్ ఫైన్ మార్నింగ్ టీడీపీకి జనసేనకు భారతీయ జనతా పార్టీకి కొట్లాట వస్తే ఆ రెండు పార్టీలు కూడా బయటకు వచ్చి టీడీపీ పైన విమర్శ చేస్తాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వానికి నా సూచన సలహా ఏంటంటే, ఇటువంటి దుష్ప్రచారం చేస్తున్న వాళ్ళపైన కేసులు పెడతామంటూ హెచ్చరికలు మాత్రమే కాదు, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకుల్ని తీసుకెళ్లి అమరావతి ప్రాంతంలో ఐకానిక్ టవర్స్ దగ్గర ఒక అఖిలపక్ష సమావేశం పెట్టండి. అమరావతి నేను ఒక్కనే కట్టట్లేదు, అన్ని పార్టీలని ఇన్వాల్వ్ చేస్తున్నాను, అన్ని పార్టీలకు చూపిస్తాను అక్కడ ఏం జరుగుతుందో అని పార్టీల నాయకులందరినీ తీసుకెళ్లి ఐకానిక్ టవర్స్ ప్రాంతంలోనే ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయండి. ఇదిగోండి అమరావతి ఇలా ఉంది, నీళ్లు లేకుండా ప్రశాంతంగా ఉంది, దీనిపైన ఇటువంటి దుష్ప్రచారం చేస్తున్నారు, వాళ్ళపైన మేము చర్యలు తీసుకుంటాం, మీరు అందరి మద్దతు కూడా మాకు కావాలి అని కోరండి. అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి వాళ్ళు ఇంకేమైనా సూచనలు సలహాలు ఇస్తే తీసుకోండి. ముఖ్యమంత్రి నివాసానికి అమరావతి రాజధాని నిర్మాణం పనులు జరుగుతున్న ప్రాంతానికి సరిగ్గా పది నిమిషాల్లో పదిహేను నిమిషాల్లో అక్కడ చేరుకోవచ్చు. రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు అందరూ అక్కడే ఉంటారు, అన్ని పార్టీలకు సంబంధించిన ప్రతినిధులను పంపిస్తారు. వాళ్ళందరినీ తీసుకుని ఒక్క వాహనంలో అమరావతి రాజధాని కోర్ క్యాపిటల్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రజెంట్ పరిస్థితి ఏంటో చూపించండి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి. మీరు అందరినీ అక్కడికి తీసుకుని వెళ్తే మొత్తం మీడియా అటెన్షన్ ఉంటుంది, నేషనల్ మీడియా అటెన్షన్ ఉంటుంది, రాష్ట్రంలో ఉన్న అన్ని మీడియాల అటెన్షన్ ఉంటుంది. అందరూ చూస్తారు అసలు ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఏంటి పరిస్థితి అని. వన్స్ ఫర్ ఆల్ అందరికీ క్లియర్ అయిపోతుంది. వీళ్ళు ఒక విజువల్ పెట్టి, వాళ్ళు ఒక విజువల్ పెట్టి, పాత వీడియోస్ పెట్టి, ఇంకేదో వీడియోస్ పెట్టి ఎంత ఎందుకు? లైవ్ విజువల్స్ని ఆల్ పార్టీ తీసుకెళ్ళి అక్కడ చూపించి రాష్ట్ర ప్రజలకి అమరావతి ఎలా ఉందో చూపించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా పిలవండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తన వైఖరి ఏంటి అమరావతి విషయం పైన సైలెంట్గా ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా రాజకీయంగా ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది, లేదా రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా ఫిక్స్ చేసినట్టు అవుతుంది. అమరావతికి మరోసారి వైసీపీ మద్దతు ఇవ్వక తప్పని పరిస్థితిని క్రియేట్ చేసినట్టు అవుతుంది. రాష్ట్ర దృష్టి రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా, అమరావతి భవిష్యత్తు దృష్ట్యా, అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతుల ప్రయోజనాల దృష్ట్యా, భవిష్యత్తులో మళ్ళీ అమరావతిని ఎవరూ డిస్టర్బ్ చేసే అవకాశం లేకుండా ఉండడం కోసం ఇప్పుడు జరుగుతున్న నిర్మాణం పనులు అందరం కలిసి చేస్తున్నాం, అన్ని పార్టీల మద్దతుతో చేస్తున్నాం, అన్ని పార్టీలకు చెప్పి చేస్తున్నాం, అన్ని పార్టీల కన్సర్న్ తీసుకుంటున్నాం, అన్ని పార్టీలకు అక్కడ ఏం జరుగుతుందో చూపిస్తున్నాం అనే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి ఉంటే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమానికి ప్రజలకు సంబంధించిన మద్దతు మరింత ఎక్కువగా దొరుకుతుంది.
దాంతోపాటు నీళ్లు ఉన్నాయా లేదా కూడా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు చూస్తారు. వాళ్ళు రేపొద్దున అమరావతి మునిగిపోయిందని మాట్లాడలేరు కదా. అమరావతి మునిగిపోయిందని ఎవరైనా మాట్లాడితే వాళ్ళ వాళ్ళ పట్ల వ్యతిరేక భావంతో ఉంటారు కదా, వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వీళ్ళంతా కూడా బిలీవ్ చేస్తారు కదా. కాబట్టి ప్రభుత్వం చేయాల్సింది అమరావతి మునిగిందా లేదా తెలియాలంటే ఆ ప్రాంతంలో ఒక అఖిలపక్ష సమావేశం పెట్టండి. అఖిలపక్ష సమావేశం పెట్టి రాష్ట్ర ప్రజలకు, అన్ని పార్టీలకు, అన్ని పార్టీలతో పాటు అమరావతి రాజధాని కోసం పోరాటం చేసిన పార్టీలకు కూడా ఒక క్లారిటీ ఇవ్వండి. సో ఆ ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందని, చేయాలని కోరుకుందాం.